నిజామాబాద్ నగరంలో చంద్రశేఖర్ కాలనీలో డ్రైనేజీ రోడ్లు అస్తవ్యస్తంగా మారాయన్నారు ఎల్ఎఫ్ రాష్ట్ర నాయకురాలు సబ్బని లత. ఈ సందర్భంగా ఆమె స్టూడియో ఎయిటీన్ తో మాట్లాడారు. చంద్రశేఖర కాలనీలో ఉమెన్స్ కాలేజ్ పరిసర ప్రాంతాల్లో రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉందని, డ్రైనేజ్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయిందని ఆమె మండిపడ్డారు. అధికారుల పర్యవేక్షణ లేక ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్లు, డ్రైనేజీలను బాగు చేయాలన్నారు.
అది పక్కకి వెళ్ళి వస్తున్నావు.
ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని చంద్రశేఖర్ కాలనీలో ఉమెన్స్ కాలేజ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ పరిస్థితి కావచ్చు, చాలా అధ్వాన్నంగా ఉంది. కానీ టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, త్రీ వీలర్స్ కావచ్చు, ఈ రోడ్ల పైన ప్రయాణం చేసేటటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ పడిపోదామన్నటువంటి భయం ఉంది. ఈ విషయంలో మనతో మాట్లాడడానికి బిఐటియు నాయకురాలు సబ్బని లత గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అక్క చెప్పండి, ఈ పరిస్థితి ఎట్లా ఉంది దానికి?
నిజామాబాద్ నగరంలో దాదాపు అన్ని వార్డులలో కూడా రోడ్డు సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ రోడ్డు మరమ్మతులు కూడా ఇంతవరకు కూడా మున్సిపల్ అధికారులు కానీ మున్సిపల్ మరి కౌన్సిలర్లు కానీ ఇంతవరకు చేయనటువంటి పరిస్థితి ఉంది. అసలు నిజామాబాద్ నగరంలో ఎక్కడైతే వర్షాలు పడతా ఉంటుంటే స్లమ్ ఏరియాలు, ముఖ్యంగా స్లమ్ ఏరియాలలో రోడ్డు సమస్య చాలా తీవ్రమవుతూ ఉంటుంది. ఇక్కడ వెళ్ళాలనుకున్నప్పటికి కూడా వర్షం పడతా ఉంటుంటే ఫోర్ వీలర్స్ కానీ అక్కడ ఈజీగా వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ టూ వీలర్స్ మాత్రం అలా పడిపోయే పరిస్థితి ఉంటుంది. అటువంటి దాన్ని కూడా వెంటనే మరి జిల్లా అధికారులు వెంటనే దాన్ని మరి చూసి వెంటనే దాన్ని మరి ఏ విధంగా మా మరమ్మతులు చేయించాలి, మరి రోడ్డు సమస్యను ఏ విధంగా మరి తీవ్రతను తగ్గించాలని చెప్పేసి ఆలోచించాలి. కానీ ఇంతవరకు ఏ ఒక్కరు కూడా ఈ అధికార పార్టీ మరి congress పార్టీ వచ్చిన తర్వాత ఎవ్వరు కూడా కౌన్సిలర్లు ఏ వార్డులలో పనిచేయనటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా అందరు కూడా అసలు కార్పొరేషన్లో ఉన్నటువంటి మరి కౌన్సిలర్లు ఈరోజు మరి ఏదైతే మరి మాకేంటి మాకు అవసరం మాకే అవసరం లేదు, ఇదంతా మా బడ్జెట్ లేదు, బడ్జెట్ వస్తేనే మేము దీన్ని సమస్యను పరిష్కరిస్తామనే పద్ధతుల్లో ఈ రోడ్డు సమస్యలన్నింటినీ కూడా ఈ విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివలన ఈరోజు ప్రజలు మరి యాక్సిడెంట్లకు గురైపోయి అనారోగ్యం పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా సిటిజన్స్ సాయంత్రం కాగానే ఇక్కడ పార్కు మరి వచ్చి వాళ్ళందరూ కూడా వాకింగ్ చేస్తూ ఉంటారు. దాంట్లో షుగర్ పేషెంట్లు ఉంటారు, డయాబెటిక్ పేషెంట్లు ఉంటారు. వీళ్ళందరూ కూడా మరి ఆ వర్షం పడతా ఉన్నప్పుడు వాళ్ళకి కనబడదు. కొంతమందికి ఈ లొందలు కనబడకుండా కూడా యాక్సిడెంట్ లైన్లో పడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని జిల్లా మరి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు వెంటనే దీన్ని మరమ్మతులు చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి బిఎల్పిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే మున్సిపల్ కార్యాలయంలో నిధులు లేవా? నిధులు లేవా? ఎందుకు బడ్జెట్లో ఉన్నటువంటి ఆదాయం కోసం ఎదురు చూడాలా? మరి మున్సిపల్ కార్యాలయం నిధులు ఉంటాయి కదా, ఫండ్స్ ఉంటాయి, స్పెషల్ ఫండ్స్ ఉంటాయి కదా.
ఇంతవరకైతే గత ప్రభుత్వం అయితే కార్పొరేషన్లో ఉన్నటువంటి వాళ్ళకు వంద కోట్ల బడ్జెట్ను కేటాయించడం జరిగింది. ఒక్కొక్క కార్పొరేటర్కు ఒక కోటి రూపాయలు మరి బడ్జెట్ వచ్చినప్పటికీ కూడా ఇంతవరకు వాళ్ళు వాళ్ళ సొంత లాభాలను చూసుకుంటూ వాళ్ళు సొంత మరి విలాసంగా బతికే విధంగా వాళ్ళు మరి బడ్జెట్ అంతా వాళ్ళు వాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలా ప్రజలు ఎందుకు ఈ విధంగా మరి ఈ విధంగా గురవుతా ఉన్నారు, యాక్సిడెంట్లు ఎందుకు అవుతా ఉన్నాయి, వీళ్ళకి ఎందుకు మనం బడ్జెట్ని ఎందుకు కేటాయించలేకపోతా ఉన్నామని ఒక్క కార్పొరేషన్లో ఉన్నటువంటి మరి కార్పొరేటర్లు కూడా ఇంతవరకు ఆలోచించినటువంటి పరిస్థితి లేదు. మరి ఇలా బడ్జెట్ ఇస్తుంది ఎందుకు? బడ్జెట్ ఇలా ప్రజల కోసం, ప్రజల ఇలా వాళ్ళకు మంచి జరగాల, మంచిగా ఉండాలా, ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పాలు కావద్దని చెప్పేసి ఆలోచిస్తున్నది ప్రభుత్వం. అటువంటిప్పుడు మరి ఇచ్చినప్పుడు మరి ఎందుకు ఇవ్వకుండా వీళ్ళు దుర్వినియోగం చేసుకుంటూ వాళ్ళ సంతోషాన్ని గడుపుకుంటూ ఇలా ప్రజల మీద మరి ఇలా అనేక ఇబ్బందుల పాలే ప్రజలు ఇలా యాక్సిడెంట్ల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి మొత్తం పూర్తి బాధ్యత కార్పొరేషన్లు ఉన్న కమిషనర్ గారు, అట్లాగే ఈ వార్డులలో ఉన్నటువంటి కార్పొరేటర్లే దీనికి బాధ్యత వహించాలని చెప్పేసి బిఎల్పిగా డిమాండ్ చేస్తా ఉన్నాము.